లేకుండా దైవశక్తితో మాత్రమే మరి భూలోకానికి ప్రభువారు వచ్చాడు. ఎందుకో తెలుసా? మనందరికీ తెలుసు. ఎందుకంటే ఒక పాపము కడగాలంటే పాపి పనికిరాడు. పాపము కడగటానికి పరిశుద్ధుడు కావాలి. మురికి నీరుని కడగటానికి మంచినీరు కావాలి. గుడ్డివారికి దారి చూపించడానికి కన్నులున్న చూపున్నవాడు కావాలి కదండి. గుడ్డివాడికి గుడ్డివాడు దారి చూపిస్తే ఏమవుతుంది? గుడ్డివాడు గుడ్డివాడు దారి చూపిస్తే వాళ్ళిద్దరు వెళ్ళి గుంటలో పడిపోతారు. మురికి నీళ్ళను మళ్ళా మురికితోనే బురదతో కడిగితే అది ఇంకా ఎక్కువ అవుతుందే కానీ తక్కువ కాదు. ఒక అద్దాన్ని మంచి గుడ్డతో తుడవండి, చక్క మంచి నీళ్ళతో కడగండి, అప్పుడు అది సరిగ్గా కనిపిస్తుంది. ఆ అద్దాన్ని మళ్ళీ వెళ్ళి మురికి గుడ్డతో తుడిస్తే ఎట్లా ఉంటుంది? ఆ ఉండాది కూడా కనిపించుకోకుండా పోతూ ఉంటుంది. కాబట్టి ఒక చెడ్డదాన్ని మంచిదానితోనే శుద్ధి చేయాలి. మరి పాపాన్ని మరి పరిశుద్ధుడే కడగాలి. గుడ్డివారికి మంచి చూపు కలిగిన వాడే దారి చూపించాలి. కాబట్టి యేసు ప్రభు వారు మరి పాపిని కడగటానికి పరిశుద్ధ దేవుడుగా ఈ భూలోకానికి వచ్చి మనల్ని కూడా ఈ రీతిగా శుద్ధి చేసి తన బిడ్డలుగా ఎన్నిక చేసుకుని, ఈ లోకములో కొంచెం మీకు శ్రమ వస్తే రానీలే కానీ ఓపిక పట్టండి, తర్వాత కాలములో శాశ్వత రాజ్యములో మీకు సంతోషాన్ని మీకు ఇస్తాను అంటున్నాడు. కాబట్టి దేవుడి స్తోత్రం కలుగును గాక. దానికోసమే మనం తిప్పలు పడుతున్నాం. ఈ ఎండల్లో ఈ బాధల్లో ఉన్నా లేకపోయినా మరి ఏ లాభం ఆశించుకోకుండా మనం ఎందుకు తిప్పలు పడుతున్నామంటే, ఇదిగో ఈ 10 మందినైనా సరే దేవుడి దగ్గర తీసుకెళ్ళగలిగితే దేవుడు అంటాడు, చాలా కష్టపడ్డావయ్యా, చాలా సంతోషపడ్డావు, ఈ బిడ్డలను నువ్వు రక్షించగలిగావు, రండి ఇక మీరు భూలోకంలో పడిన కష్టాలన్నీ చాలు, చాలా ఇబ్బందులు పడ్డారు, చాలా మాటలు పడ్డారు, చాలా అవమానాలు అయినాయి. ఆ రోజు మిమ్మల్ని చూసి నవ్వారు కదా ఎంతోమంది, ఈ రోజు మీరు నవ్వండి, వాళ్ళు ఏడుస్తారు. వాళ్ళు ఇప్పుడు ఏడ్చే రోజు వస్తుంది. మిమ్మల్ని చూసి మరి వాళ్ళు మరి నాట్యం ఆడారు ఎగతాళిగా, ఇప్పుడు మీరు నాట్యం ఆడండి, వాళ్ళు దుఃఖపడే రోజు వస్తూ ఉంది. కాబట్టి ఇదిగో ఈ దూతల మధ్యన ఈ పరలోకం అంతా కూడా మీదే, ఇక్కడ మరణం లేదు, చావు లేదు, ఆకలి లేదు, దప్పిక లేదు, వ్యాపారాలు లేవు, పనులు లేవు, ఉద్యోగాలు లేవు, ఇక్కడ ఏమీ ఉండవు. అంతా సంతోషం, సంతోషం, సంతోషమే. నిత్యము దూతలతో మరి దేవుడు సింహాసనమే కూర్చున్నప్పుడు మరి ఆయనతో చక్కగా మనం ఆరాధన చేస్తూ ఎప్పుడు కూడా ఆకలి దప్పికలు లేకోకుండా, ఈ ఒక శరీరం ఉండదు కాబట్టి ఏ చెడు సంబంధించిన శరీరక్రియకి సంబంధించిన ఏ కోరికలు అక్కడ ఉండవు కాబట్టి ఆత్మతో దేవుని స్తుతిస్తూ ఉంటాం, ఆత్మ అయిన దేవుని స్తుతిస్తాం కాబట్టి మనకు నిత్యం ఏముంటుందంట? సంతోషం, సంతోషం. అక్కడ మరణమే లేదు, ఆత్మకు సావు లేనే లేదు. అలాంటి గొప్ప రాజ్యాన్ని సిద్ధపరచడానికి ఆ రాజ్యాన్ని విడిచి ఈ లోకానికి దేవుడు వచ్చి మనల్ని ఆ రాజ్య వారసులుగా, పరలోక వారసులుగా చేయటానికి ఆయన ఈ భూలోకములో ఇలాంటి శ్రమలు అనుభవించాడు. కాబట్టి ఆది యందు వాక్యమున్న దేవుడు, వాక్యమై ఉన్న దేవుడు, దేవుని యొద్ద ఉన్న దేవుడు, వాక్యమే దేవుడై ఉన్న దేవుడు కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్యకి వచ్చి ఏం చేశాడంట? ఆయన ఈ విధంగా మనకి సంపూర్ణ జీవితాన్ని ఇచ్చాడు. దేవుడి స్తోత్రం కలుగును గాక.